రీసెంట్గా ఒక మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ రఘురామకృష్ణరాజు ఏమన్నారో మనం విన్నాం. ఆయన చాలా సీరియస్గానే మాట్లాడారు, ఏదో సరదాగా అన్న వ్యాఖ్యలు కూడా కాదు. ఒక్క నిన్ను నమ్ముకున్న ఒక వ్యక్తికి ఎంపీ సీటును కనుక తెచ్చివ్వలేకపోతే మిమ్మల్ని పోలవరం తెస్తారని, కేంద్రాన్ని కన్విన్స్ చేసి నిధులు తెస్తారని, లేదా ప్రత్యేక హోదా లాంటివి తెస్తారని ఏం నమ్మకం మీ మీద మాకు, మేము ఏం చెప్తే మేము ఏం నమ్మాలి అని ప్రజలు అడుగుతారు కదా అంటూ చంద్రబాబు నాయుడిని ఒక తీవ్రమైనటువంటి క్వశ్చన్ వేశారు రఘురామకృష్ణరాజు. లాజికల్గానే అనిపిస్తుంది. ఆ రఘురామ విషయం పక్కన పెడితే ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముగ్గురి కలయికలో ఏం చేయబోతున్నాము అనేది వీళ్ళు ముగ్గురు చెప్పాల. మోడీ చెప్పాల, మోడీ బాధ్యత, చంద్రబాబు చెప్పాల, చంద్రబాబు బాధ్యత, పవన్ కళ్యాణ్ చెప్పాల, పవన్ కళ్యాణ్ బాధ్యత. జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన బాగాలేదు డెఫినెట్లీ, అందరూ ఒప్పుకుంటారేమో, కానీ ఆయన దించడమే లక్ష్యం అంటే కాదు కదా. మీరేం చేయబోతున్నారు? ఎందుకంటే కేంద్రంతో కూడా కలిసి ముందుకెళ్తున్నారు కాబట్టి, గతంలో ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు కాబట్టి ఇప్పుడు కనీసం హామీలు కూడా ఎవరా? అసలు ఏం చేస్తారు ఏపీకి? పోలవరం విషయంలో ఏం చేస్తారు? అప్పట్లో ప్రత్యేక హోదా కోసం ఎన్నో దీక్షలు చేశారు, దాని గురించి ఏం కన్విన్స్ చేస్తారు? అసలు ప్రత్యేక హోదా లేనట్టేనా? అంటే నిజాల్ని ఒప్పుకోవడానికి కూడా ఈ రాజకీయ నాయకులకు భయం, జగన్కైనా, పవన్ కళ్యాణ్కైనా, చంద్రబాబుకైనా, మోడీకైనా, రాహుల్ గాంధీకైనా, వీళ్ళందరికీ. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు వేసినటువంటి క్వశ్చన్స్కి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి చాలా లాజికల్ సమాధానాలు వస్తున్నాయి. నా నా ఉద్దేశంలో రఘురామ్ అడిగింది వెరీ నైస్ క్వశ్చన్. అట్లాగే tdp వాళ్ళ లాజిక్ కూడా బాగానే ఉంది. వాళ్ళు ఏమంటున్నారంటే దీనికి దానికి సంబంధం లేదు, ఎంపీ టికెట్కి సంబంధించినటువంటి అంశంలో చేయించుకునే లాబింగ్ వేరు, అట్లాగే పోలవరానికి సంబంధించినటువంటి లాబింగ్ అది కూడా గెలిచిన తర్వాత మన ఎంపీలను వాళ్ళకి ఇచ్చిన తర్వాత అప్పుడు వేరేలా ఉంటుంది, ఎన్డీఏ ఎంపీలుగా వాళ్ళు వెళ్తారు కాబట్టి అప్పుడు సాధించుకోగలుగుతాము అని ఒక లాజిక్ చెప్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఇంకొక లాజిక్ ఏంటంటే ఇట్లా ఈ రకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితి తెచ్చుకోవడంలో ఇది నాకు అనిపిస్తున్న లాజిక్ అదేంటంటే రఘురామకృష్ణరాజు యొక్క తప్పు కూడా ఉంది అంతే కదా. ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ నిక్కా మూమెంట్ వచ్చేదాకా మీరు ఏ పార్టీలో చేరకుండా ఎవడున్నామన్నాడు? బీజేపీ ఉంది, tdp ఉంది, జనసేన ఉంది, ముగ్గురు పార్టీల నాయకులు మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు. అట్లీస్ట్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు సపోర్ట్ చేస్తారు. తెలుగుదేశం అంటే ఒక భారీ పార్టీయే ఉంది, పోనీ ఏపీలో బీజేపీకి ఇది లేదు, జనసేనకి ఓటు బ్యాంక్ లేదు అనుకుంటే మీకు తెలుగుదేశం పార్టీయే ఉంది. Telugu Desam party media, supportive media మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంది ఇన్నాళ్ళు. మరి ఎందుకు చేరలేదు మీరు ఇన్నాళ్ళు అంటే ఈయన దృష్టిలో ఏంటంటే ఇన్నాళ్ళు ఆయన ప్లానింగ్ ఎట్లా ఉండిందంటే ఆఖరి నిమిషంలో ఎవరికి నర్సాపురం టికెట్ వెళ్తుందో ఆ పార్టీలో జాయిన్ అయిపోయి ఆ టికెట్ తీసుకోవచ్చు అంటే అని అనుకున్నారు ఆయన. అంటే ఒక లీనియన్స్, ఒక చులకన, నేను నాకేంటి అని ఓవర్ కాన్ఫిడెన్స్, నేను డీల్ చేయగలను థింగ్స్ని, నేను లాస్ట్ మినిట్లో ఏ పార్టీలో అయినా చేరిపోయి థింగ్స్ని నేను డీల్ చేయగలను, నేను చేరితే నాకు ఇస్తారు టికెట్ వీళ్ళు అని.
He deserves. నేనైతే పర్సనల్ లెవెల్లో ఫీల్ అయ్యేది ఏంటంటే ఈయన చేసిన పోరాటానికి జగన్ మీద కావచ్చు, ప్రభుత్వం మీద కావచ్చు, లీగల్గా జగన్మోహన్ సంబంధించిన కేసుల మీద కావచ్చు, he definitely deserves the ticket, అందులో డౌట్ లేదు. కానీ మనం అనుకుంటున్నట్టు ఆయన అనుకుంటున్నట్టు పార్టీలు వాళ్ళ పెద్దలు అనుకోరు కదా. కాబట్టి ముందుగానే ఏదో ఒక పార్టీలు బీజేపీలో జాయిన్ అవ్వడము, తెలుగుదేశంలో జాయిన్ అవ్వడము, జనసేనలో జాయిన్ అవ్వడం కనీసం చేసుంటే మా పార్టీలో ఉన్నారు కాబట్టి ఇవ్వాలి అనే ఒక బాధ్యత వాళ్ళకు వచ్చేది. ఇప్పుడు ఏమైందంటే బీజేపీ ఈ వంకను చూపిస్తుంది, ఏమని మా పార్టీలోనే లేడు ఆయన టికెట్ ఇమ్మంటారండి మీరు నరసాపురం మాదైతే అని ఈ కొత్త భాష్యాన్ని వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి వాళ్ళ చేతిలో ఈ అవకాశాన్ని పెట్టినట్లయింది రఘురామకృష్ణరాజు. ఇప్పుడు ఇదే రకమైనటువంటి లాజిక్తో రివర్స్లో గట్టిగానే సమాధానం చెప్తున్నారు రఘురామకి tdp వాళ్ళు కూడా. సో చాలామంది tdp లో ఎంతోమంది ninety percent of the people రఘురామని support చేసే వాళ్ళు ఉంటారు. బట్ అదే tdp అధినేత మీద ఈయన చేసిన వ్యాఖ్యల పట్ల వాళ్ళు కూడా హర్ట్ అయినటువంటి పరిస్థితి. బట్ కొంతమంది లాజిక్కే కదా అని కూడా అంటున్నారు. సో దీని మీద ఈ మొత్తం వ్యవహారం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. అసలు తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు కానీ, ఏపీలో ఉన్న ప్రజానీకం కానీ, ఓటర్లు కానీ తన సీటు గురించి ఏమనుకుంటున్నారు అనేది రఘురామకి ఈ కామెంట్లు చూస్తే అర్థం కావాలి. కాబట్టి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా డెఫినెట్లీ మీరు కామెంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని కంపల్సరీ తెలియజేయండి.